పరిస్థితి ఏమనేది సార్ ఇదే పరిస్థితి రిటర్న్ అయ్యింటే ఉంటే నా ఇల్లు వాకిలు మొత్తం నన్ను పార్థించే మాకు తెలిసా బాధ ఏమనేది ఈరోజు ఆ రోజు మీరు చెప్పిన చెప్పాను మీ దగ్గర ఫోన్ చేసుకుంటే చెప్పినానే లేదా చాలా ముందే ముందు నేను మీ ఆఫీస్లో మా పరిస్థితి బాగాలేదు సార్ బాగాలేదు సార్ అని చెప్పినానే లేదా నేను మళ్ళీ ఇన్ని చెప్పినా కూడా ఈరోజు వాళ్ళని నేను కేసుకుంది ఇంకా మేమేం పెరగాలి సార్ నేను ఆ నాలుగేళ్ళు నరకం వల్ల మాకు ఇచ్చినాము మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి మాకు మళ్ళీ అవసరం లేక సార్ ఇప్పుడు మొత్తం వాళ్ళే ఉన్నారు మేము వాళ్ళ వాళ్ళు మొత్తం సఫర్ ఇంట్లో ఉన్నారు సార్ ప్రజెంట్ గా చెప్తున్నాను వాళ్ళకి ఎప్పుడు చూసినా వెయ్యి ఓట్లు ఏడు వందలు వాళ్ళకి మూడు వందలు మాకు అట్లాంటిది ఇప్పుడు యాభై నుంచి వంద లోపల వాళ్ళకి మాకు టార్గెట్ చేసినాము

ఎక్కడన్నా చేసి దాన్ని దాన్ని ఫస్ట్ ఎత్తి నువ్వు వంట ఎత్తి ఎంత ఇబ్బంది పడ్డాం సార్ మాకు తెలుసు ఆ రోజు రైట్ పదకొండు గంటలకి ఫోన్ చేసినా ఎలక్షన్ పొద్దున్న మొత్తం కొట్టుకోవడానికి వచ్చినారు నేను ఈ పిల్లడు

మీరు ఆలోచన చేయండి హిందూ చూడండి కూరలో నీ బాధ నాకు పూర్తిగా తెలుసు నాకు వందకు వంద శాతం మీరు పెద్ద బాధ కూడా అందుకని నేను రాగానే అందరి పోయి అందరికీ దండం పెట్టిన తర్వాత బయటకు